ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు, శిష్యులు భక్తులు పొందిన అనుభవాలను తెలుసుకుంటూ ఉన్నాం. సుధాకర్ రావు శ్యామల దంపతులు పొందిన అనుభవాలను వింటూ ఉన్నాం. సాక్షాత్తు పరమాత్మ స్వరూపులైన శ్రీ పూర్ణానంద స్వామి వారిని పుత్రునిగా పొందగలిగిన ఆ దంపతులు ఎంతో భాగ్యవంతులు. అయినా తృప్తి కలగక సుధాకర్ రావు గారు అన్నారు, అంతా బాగానే ఉంది స్వామీజీ, మా అంతిమ సమయంలో ఎలా అని సంతానం లేని మమ్ములను వృద్ధాప్యంలో ఎవరు చూస్తారనే ఆందోళనతో ప్రశ్నించగా శ్రీ పూర్ణానంద స్వామీజీ అన్నారు, మీకు చాలామంది కొడుకులు సేవ చేయడానికి సిద్ధంగా ఉంటారు అని అనుగ్రహించారు. అర్థం కాని సుధాకర్ రావు గారు మరలా అడిగారు, అది ఎలా సంభవము అని. అప్పుడు పూర్ణానంద స్వామీజీ వారు సుధాకర్ రావు గారికి కుంకుమ బొట్టు పెడుతూ, నా మాదిరిగా నీవు కూడా అర్హులైన వారికి ఉపదేశం ఇవ్వవచ్చు అని అనుమతించి అనుగ్రహించారు. అప్పుడు సుధాకర్ రావు గారు బాబా అని పిలిచే నందికొట్కూరు వెంకట్రామరాజు గారు కూడా ఆ సమయంలో అక్కడ ఉన్నారు. అతను, స్వామీజీ మీరు చెప్పినట్లుగా వీరు ఉపదేశం ఇచ్చిన భక్తులు సత్ఫలితాలు పొందకపోతే అది మన గురు పరంపరను అపనిందపాలు చేస్తుంది కదా అనగానే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, వారి వారి కర్మానుసారం మేలు జరిగే విధంగా స్థితిగతులు కల్పిస్తాము అని చెప్పేసి అభయమిచ్చి అనుగ్రహించారు. ఆ తరువాత 4 సంవత్సరాల పాటు సుధాకర్ రావు గారు మిన్నకున్నారు. తప్పని పరిస్థితుల్లో తను చెప్పిన చిట్కాతో బయటపడిన కొందరు సుధాకర్ రావు గారిని గురూపదేశం ఇవ్వమని పట్టుబడితే మరలా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దగ్గరకు వెళ్ళి వారి అనుమతితో అర్హులని తనకు అనిపించిన వాళ్లకు గురూపదేశం ఇవ్వటం మొదలుపెట్టారు సుధాకర్ రావు గారు. మన గురు పరంపర మహాత్ముల కృప వలన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అభయమిచ్చినట్లుగా నా శిష్యులు సత్ఫలితాలు పొందుతున్నారు. అందులో స్వామివారిని దర్శించిన వారు కూడా శ్రీ పూర్ణానంద స్వామివారి పూర్ణానుగ్రహం పొందినట్లుగా ఎన్నో అనుభవాలు కనిపిస్తూ ఉన్నాయని సుధాకర్ రావు గారే చాలామందితో చెప్పారు. 1990వ సంవత్సరంలో ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సుధాకర్ రావు గారిని తన తపోస్థానమైన కారయార్ బాణతీర్థానికి శివగారి ద్వారా పిలిపించుకున్నారు. అక్కడ శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తపస్సు చేసిన గుహల్లో ఒకటైన సిద్ధుల గుహలో కూర్చోబెట్టి అన్నం తినిపిస్తూ స్వామీజీ వారు అన్నారు, మీకు ఈ క్షణం నుండి మీ దేహాన్ని విడిచిపెట్టిపోయేంత వరకు అన్నానికి ఎలాంటి లోటు ఉండదు అని అన్నపూర్ణ కటాక్షమిచ్చి అనుగ్రహించారు. సుధాకర్ రావు గారి వెంట ఆయన సతీమణి శ్యామల కూడా ఉండటం విశేషం. అన్ని విధాలుగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సర్వదా సుధాకర్ రావు గారి కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఇలా ఇంకెన్నెన్నో అనుభవాలు సుధాకర్ రావు గారికి ఉన్నాయి. అలాగే ఆయన భార్య శ్యామల గారికి కూడా ఎన్నెన్నో అనుభవాలు కలిగాయి. సుధాకర్ రావు గారు, శ్యామల గారు ఒకసారి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వద్దకు వెళ్ళారు. అప్పుడప్పుడు సుధాకర్ రావు గారు ఒక్కరే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళి వస్తూ ఉండేవారు. సంతానం లేదనే తీవ్రమైన దుఃఖం శ్యామల గారిని ఎప్పుడూ వెంటాడుతూ ఉండేది. పూర్వజన్మ రుణం లేనందున సంతానయోగం లేదని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుండి దుఃఖించటం మానివేశారు శ్యామల గారు. అలాగే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పినట్లుగానే సుఖదుఖాల గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి చిత్రపటానికే చెప్తూ శాంతి సంతృప్తి పొందుతూ ఉండేవారు. తన బాధలు వారు వింటున్నారనేందుకు తార్కాణంగా మరలా తాను ఎప్పుడైనా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి వెళ్ళినప్పుడు వారు అనేవారు, నీ విషయాలన్నీ నాకు తెలుసులే అని అర్ధగర్భంగా చెప్పేవారు. ఇలా ఉండగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి నేరుగా ఉపదేశం పొందాలనే తీవ్రమైన తపన శ్యామల గారిని పట్టుకుంది. అంతటి మహానుభావం నుండి ఉపదేశం పొందటం అంత సులభ సాధ్యం కాదు కదా. చివరకు నిరంతరమైన తన ప్రార్థనను మన్నించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు 1985వ సంవత్సరం నవంబర్ 3వ తేదీన షాపూర్ ఆశ్రమంలో కమల పుష్పాలతో శ్యామల గారితో పూజలు అందుకుని మంత్రోపదేశం ప్రసాదించి 2 సంవత్సరాల నుండి ఇందుకు నీవు తపన పడి పడి ఈరోజు దాని పుణ్యఫలం పొందావని ఒక చిరునవ్వుతో అంటూ అనుగ్రహించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఈ సంసార జీవితంలో సంతానం లేదనే ఒక బాధే కాకుండా మరెన్నో సమస్యలు కూడా శ్యామల గారు ఎదుర్కోవలసి వచ్చింది. సమస్యలను తట్టుకోలేక ఆమె అప్పుడు వారిని శరణ వేడుకుంటూ విచారిస్తూ ఉండేవారు. అప్పుడల్లా స్వామీజీ ఆమెకు కలలో కనిపించి, నీవేమీ బాధపడవద్దు, నీకు నేనున్నాను కదా అని అంటూ స్వాంతనపరిచేవారు. 1987వ సంవత్సరంలో ఒక సంఘటన జరిగింది. ఆ రోజు శ్యామల గారి భర్త సుధాకర్ రావు గారు అనారోగ్యంతో ఉన్నటువంటి వారి అమ్మను చూడటానికి ఊరు వెళ్ళారు. ఒంటరిగా ఉన్న శ్యామల గారికి తోడుగా ఉండమని పక్కన ఉన్న ఒక ముసలమ్మతో చెప్పి బయలుదేరి వెళ్ళారు. అయితే ఆమె చాలా పొద్దుపోయినా రాలేదు కనుక శ్యామల గారు రాత్రిపూట భోజనం చేసి వెళ్ళి పడుకున్నారు. కాసేపు తర్వాత శ్యామల గారు లేచి ఆ ముసలమ్మను పిలిచేందుకు బయటకు అడుగు పెట్టగానే ఆమె అడుగు కింద ఉన్న ఒక పాము శ్యామల గారిని కాటేసింది. భయభ్రాంతితో శ్యామల గారు స్వామీజీ స్వామీజీ అని శరణం వేడుకుంటూ గట్టిగా అరిచారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పుడు కరీంనగర్ జిల్లా జగిత్యాలలో భక్తులతో మాట్లాడుతూ కూర్చున్నారు. సర్వాంతర్యామి అయిన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు శ్యామల గారి మొర విని మాటల మధ్యలో మౌనంగా కూర్చోవడం గమనించిన ఆ భక్తులు విషయం ఏమిటి అని అడగ్గా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, రే శ్యామల దగ్గర ఎవరూ లేరురా, పాపం పాము కాటేసిందిరా, ఇప్పుడు ఎలా అని కరుణతో అంతర్ముఖులై కూర్చున్నారట. మరుక్షణంలో ఇక్కడ కర్నూలు జిల్లాలో ఒక కోనలో ఉన్న పెద్ద నెల్లటూరు కుగ్రామంలో ఆ రాత్రి ఒక అతను వాయువు నుండి ఉద్భవించి వచ్చినట్లుగా ప్రత్యక్షమై శ్యామల గారికి మందు ఇచ్చి, అమ్మా నీవి మందు తీసుకో, విషం తగ్గిపోతుంది అని అంటూ ఆశ్చర్యంతో తెల్లబోయి శ్యామల గారు చూస్తుండగానే మారు మాట్లాడకుండా చిమ్మ చీకట్లో అదృశ్యమయ్యారు. ఆ విధంగా పరమేశ్వరుడు శ్యామల గారికి ప్రాణభిక్ష పెట్టి అనుగ్రహించటం ఎంతటి విశేషం. 1988వ సంవత్సరంలో మరొక అద్భుత లీల జరిగింది. ఆ విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.